వీక్షకులందరికీ నమస్కారం. సెప్టెంబర్ నెల 2024 సంవత్సరంలో మీనరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయో చాలా విపులంగా ఈ వీడియో ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ మాసంలో 17వ తారీఖున కన్యలోకి రవి యొక్క సంక్రమణం జరుగుతుంది. 19వ తారీఖున స్వక్షేత్రంలోకి శుక్రుడు వెళ్ళబోతూ ఉన్నారు. 24వ తారీఖున మాసం చివరిలో దాదాపుగా ఉచ్చక్షేత్రంలోకి మూల త్రికోణ రాశి స్వక్షేత్రం ఏదైనా అనుకోండి, బుధుడు తన యొక్క సొంత రాశిలోకి వెళ్ళబోతూ ఉన్నారు. ఈ మూడు గ్రహాల మార్పు ప్రధానంగా ఈ మాసంలో కనబడుతూ ఉన్నది. మిగతా గ్రహాలు వాటి గమనాలు వక్రగతుల్లో ఏ విధమైన మార్పులు లేవు. అయితే ప్రత్యేకించి ఈ రాశి వారిని ఇబ్బంది పెట్టేటువంటి గ్రహస్థితి ఏంటి అంటే జన్మరాహువు, ఏలినాటి శని, గురుబలం లేకపోవడం, అర్ధాష్టమ కుజుడు. ఇవి ప్రధానంగా ఇబ్బంది పెట్టేటువంటి గ్రహాలు. వీటన్నిటిలోనూ షష్ఠ స్థానంలో ఉండేటువంటి రవి బుధులు దాదాపుగా 17వ తారీఖు వరకు యోగిస్తూ ఉన్నారు. ఇది ఒక మంచి విషయంగా చెప్పచ్చు. ఈ రెండు గ్రహాలు తప్ప. అయితే ఇక్కడ శని వక్రగతిలో ఉన్నారు కాబట్టి ఏలినాటి శని ప్రభావం కొంత తగ్గుతుంది తప్పితే మిగతా గ్రహాల తాలూకు చెడు ఫలితాలే కొంత ఎక్కువ. ఈ రవి కూడా కేవలం 17వ తారీఖు వరకే, 17 దాటిపోతే మళ్ళా ఈ రవిగ్రహం 7వ స్థానంలోకి వెళ్ళిపోతారు. అలాగే బుధుడు నెలాఖరు వరకు ఉంటారు కాబట్టి గొడవ లేదు. 19వ తారీఖున శుక్రుడు కొంత యోగించే స్థితిలోకి వెళతారు. ఇలా యోగించే గ్రహాల కంటే ఇబ్బంది పెట్టే గ్రహాలే సెప్టెంబర్లో కొంత అధికంగా ఉన్నాయి. అనగా గత మాసంతో పోల్చుకుంటే మరి కుజుడి యొక్క బలం తగ్గిపోయింది కదా. బలం తగ్గితే పర్వాలేదు, ప్రతికూలించేటువంటి స్థానంలోకి కూడా ఆయన వెళ్ళిపోయారు, అర్ధాష్టమ కుజుడు. కాబట్టి సెప్టెంబర్ మాసంలో మీనరాశి వారు కొంత జాగ్రత్తగా ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఇక్కడ జన్మరాహువు కానీ అర్ధాష్టమ కుజుడు కానీ ఏం చేస్తారు అంటే భాగ్య నిర్భయం క్రూర అంటే అటు 1, 4 స్థానాల్లో కుజుడు రాహువు కూడా ఆల్మోస్ట్ సిమిలర్ ఫలితాలే. ఎక్కువ ధన నష్టము, ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్యపరమైన సమస్యలు, ఇవి ప్రధానంగా రెండు గ్రహాలు ఇచ్చేటువంటివి. వీటితో పాటుగా కుటుంబ సభ్యులకి ఏదైనా అనారోగ్య సమస్యను తీసుకురావడం, వారికి ఏమవుతుందా అనేటువంటి మానసిక అశాంతి, భయం అధికంగా ఉండేటువంటి స్థితిగతుల్లోకి కూడా ఈ గ్రహస్థితి తీసుకుపోతుంది. దీంతో పాటు గురుబలం లేదు. అతిక్లేశం, బంధువైరం, దారిద్ర్యం, దేహపీడనం అన్నది శాస్త్రం. తృతీయ గురుడు కూడా ప్రమాదకారి. అందున దీర్ఘకాలిక వ్యాధుల్ని కలగజేయడానికి, అనారోగ్య సమస్యల్ని ఇవ్వడానికి తృతీయ గురుడు చాలా ఆయన ఇబ్బంది పెట్టేటువంటి స్థితి అది.
అలా 1, 2, 3, 4 అసలు ఈ 4 గ్రహాలు కూడా ఈ మాసంలో మీనరాశి వారిని చాలా ఇబ్బంది పెడుతూ ఉన్నటువంటి స్థితి. కొంతలో కొంత 17వ తారీఖు వరకు కూడా ఈ రవి బుధులు యోగించడం వల్ల కొంత నిరోధించగలుగుతారు. ఈ ఫలితాల నుండి రవి గాని బుధుడు గాని కొంత కాపాడతారు. మరి 17 దాటిపోతే రవి బలం పోతుంది. రవి బలం పోతే సప్తమంలోకి రవి వెళ్ళిపోతే సామంత జన విద్వేష దారాపీడ సుతామయం, ఉత్సాహభంగ కార్యాన్ని, ఉత్సాహం అనేటువంటిది ఉండదు, నీరసం నిస్సత్వ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మెయిన్ ఈ సెప్టెంబర్ నెలలో హెల్త్ కాన్షియస్గా ఉండాలి, వెల్త్ కాన్షియస్గా ఉండాలి. అంటే అనవసరమైనటువంటి పెట్టుబడులు పెట్టకూడదు. కొత్తగా వ్యాపారాలు ప్రారంభించేటప్పుడు, కొత్తగా ఏదైనా మొదలుపెట్టేటప్పుడు 1కి 2 సార్లు ఆలోచన చేసి ముందుకు వెళుతూ ఉండాలి. దీర్ఘకాలిక వ్యాధులు ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రత్యేకించి ఇనప వస్తువులు, పదునైనటువంటి వస్తువులు, అగ్ని, విద్యుత్తు లేదా బర్నింగ్ అంటే ఎక్కువ మండేటువంటి వస్తువులు, వాటి పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. దానివల్ల ఇద్దరు మీకు హాని జరగడం, మీ యొక్క ప్రాపర్టీస్కి హాని జరిగేటువంటి పరిస్థితులు ఉంటాయి. అయితే ప్రత్యేకించి ఈ రాశి వారిని ఇబ్బంది పెట్టేటువంటి గ్రహస్థితి ఏంటి అంటే జన్మరాహువు, ఏలినాటి శని, గురుబలం లేకపోవడం, అర్ధాష్టమ కుజుడు. ఇవి ప్రధానంగా ఇబ్బంది పెట్టేటువంటి గ్రహాలు. వీటన్నిటిలోనూ షష్ఠ స్థానంలో ఉండేటువంటి రవి బుధులు దాదాపుగా 17వ తారీఖు వరకు యోగిస్తూ ఉన్నారు. ఇది ఒక మంచి విషయంగా చెప్పచ్చు. ఈ రెండు గ్రహాలు తప్ప. అయితే ఇక్కడ శని వక్రగతిలో ఉన్నారు కాబట్టి ఏలినాటి శని ప్రభావం కొంత తగ్గుతుంది తప్పితే మిగతా గ్రహాల తాలూకు చెడు ఫలితాలే కొంత ఎక్కువ. ఈ రవి కూడా కేవలం 17వ తారీఖు వరకే, 17 దాటిపోతే మళ్ళీ ఈ రవిగ్రహం 7వ స్థానంలోకి వెళ్ళిపోతారు. అలాగే బుధుడు నెలాఖరు వరకు ఉంటారు కాబట్టి గొడవ లేదు. 19వ తారీఖున శుక్రుడు కొంత యోగించే స్థితిలోకి వెళతారు. ఇలా యోగించే గ్రహాల కంటే ఇబ్బంది పెట్టే గ్రహాలే సెప్టెంబర్లో కొంత అధికంగా ఉన్నాయి. అనగా గత మాసంతో పోల్చుకుంటే మరి కుజుడి యొక్క బలం తగ్గిపోయింది కదా. బలం తగ్గితే పర్వాలేదు, ప్రతికూలించేటువంటి స్థానంలోకి కూడా ఆయన వెళ్ళిపోయారు, అర్ధాష్టమ కుజుడు. కాబట్టి సెప్టెంబర్ మాసంలో మీనరాశి వారు కొంత జాగ్రత్తగా ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఇక్కడ జన్మరాహువు కానీ అర్ధాష్టమ కుజుడు కానీ ఏం చేస్తారు అంటే భాగ్య నిర్భయం క్రూర అంటే అటు 1, 4 స్థానాల్లో కుజుడు రాహువు కూడా ఆల్మోస్ట్ సిమిలర్ ఫలితాలే. ఎక్కువ ధన నష్టము, ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్యపరమైన సమస్యలు, ఇవి ప్రధానంగా రెండు గ్రహాలు ఇచ్చేటువంటివి. వీటితో పాటుగా కుటుంబ సభ్యులకి ఏదైనా అనారోగ్య సమస్యను తీసుకురావడం, వారికి ఏమవుతుందా అనేటువంటి మానసిక అశాంతి, భయం అధికంగా ఉండేటువంటి స్థితిగతుల్లోకి కూడా ఈ గ్రహస్థితి తీసుకుపోతుంది. దీంతో పాటు గురుబలం లేదు.
అతిక్లేశం, బంధువైరం, దారిద్ర్యం, దేహపీడనం అన్నది శాస్త్రం. తృతీయ గురుడు కూడా ప్రమాదకారి. అందున దీర్ఘకాలిక వ్యాధుల్ని కలగజేయడానికి, అనారోగ్య సమస్యల్ని ఇవ్వడానికి తృతీయ గురుడు చాలా ఆయన ఇబ్బంది పెట్టేటువంటి స్థితి అది. అలా 1, 2, 3, 4 అసలు ఈ 4 గ్రహాలు కూడా ఈ మాసంలో మీనరాశి వారిని చాలా ఇబ్బంది పెడుతూ ఉన్నటువంటి స్థితి. కొంతలో కొంత 17వ తారీఖు వరకు కూడా ఈ రవి బుధులు యోగించడం వల్ల కొంత నిరోధించగలుగుతారు. ఈ ఫలితాల నుండి రవి గాని బుధుడు గాని కొంత కాపాడతారు. మరి 17 దాటిపోతే రవి బలం పోతుంది. రవి బలం పోతే సప్తమంలోకి రవి వెళ్ళిపోతే సామంత జన విద్వేష దారాపీడ సుతామయం, ఉత్సాహభంగ కార్యాన్ని, ఉత్సాహం అనేటువంటిది ఉండదు, నీరసం నిస్సత్వ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మెయిన్ ఈ సెప్టెంబర్ నెలలో హెల్త్ కాన్షియస్గా ఉండాలి, వెల్త్ కాన్షియస్గా ఉండాలి. అంటే అనవసరమైనటువంటి పెట్టుబడులు పెట్టకూడదు. కొత్తగా వ్యాపారాలు ప్రారంభించేటప్పుడు, కొత్తగా ఏదైనా మొదలుపెట్టేటప్పుడు 1కి 2 సార్లు ఆలోచన చేసి ముందుకు వెళుతూ ఉండాలి. దీర్ఘకాలిక వ్యాధులు ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రత్యేకించి ఇనప వస్తువులు, పదునైనటువంటి వస్తువులు, అగ్ని, విద్యుత్తు లేదా బర్నింగ్ అంటే ఎక్కువ మండేటువంటి వస్తువులు, వాటి పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. దానివల్ల ఇద్దరు మీకు హాని జరగడం, మీ యొక్క ప్రాపర్టీస్కి హాని జరిగేటువంటి పరిస్థితులు ఉంటాయి. అంతేగాక విషపూరితమైనటువంటి జంతువులు, ఫుడ్ పాయిజన్ దగ్గర నుండి ఏదైనా బల్లి తినేటువంటి ఆహారంలో పడ్డము, సాలిపురుగులు పడ్డం, చీమలు పడుతూ ఉండడం, ఇలా తినేటువంటి ఆహారం విషతుల్యం అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ నెగిటివ్సే. గ్రహస్థితి అంత ఇబ్బందికరంగా ఉన్నది కాబట్టి 17వ తారీఖు వరకు పర్వాలేదు. 17 దాటాక మాత్రం మరింత జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యేకించి చేసుకోవాల్సినటువంటి రెమెడీస్ అంటే, ఒకటి, ప్రతినిత్యం పారాయణ చేసుకోవడానికైతే లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రము, రుణ విమోచన అంగారక స్తోత్రము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క స్తోత్రము, ఇవి ప్రతిరోజు చదువుకోవడానికి చాలా నెంబర్ 1గా పనిచేస్తాయి. అలాగే శనివారం నాడు కానీ మంగళవారం నాడు కానీ ఏదైనా దానాదులు చేయగలిగితే శనివారం నువ్వులు దానం చేయడం, అలాగే ఒక ఎర్రటి వస్త్రం తీసుకుని అందులో ఒక సేరుంపావు కందిపప్పు కానీ కందులు కానీ పోసి మూట కింద కట్టి ఎర్రటి పుష్పాలు పళ్ళు తీసుకెళ్లి బ్రాహ్మడికి సంకల్పపూర్వకంగా మమ చంద్రలగ్నవశాత్ అర్ధాష్టమ కుజదోష పరిహారార్థం అని సంకల్పం చెప్పి దానం చేయడం ద్వారా కొంత ఈ గ్రహదోషాదులు అవి తగ్గి జీవన గమనం కొంత సుగమంగా మారడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీనరాశి వారికి ఇది కొంత ఇబ్బందికరమైన కాలం కాబట్టి దృష్టిలో పెట్టుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగినటువంటి సూచన. స్వస్తి.